అధికార చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వజ్రోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన నేత తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్య మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ సాదర స్వాగతం పలుకుతున్నది మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఎన్టీఆర్ శ్రీ వజ్రోత్సవ సభ సాదర స్వాగతం పలుకుతున్నది మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ సాదరంగా ఆహ్వానిస్తున్నది దయచేసి మీ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు